Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే Department of Women Development and Child Welfare Tirupati నుంచి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని తప్పకుండా లైక్ చేస్తూ సపోర్ట్ అయితే ఇవ్వండి. సో నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. So thank you so much. అలాగే డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు అవుట్సోర్సింగ్ అలాగే పార్ట్ టైం బేసిస్ పైన అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఫీమేల్స్ ఓన్లీ అని. సో ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే అవుట్సోర్సింగ్ అలాగే పార్ట్ టైం బేసిస్ పైన అయితే తీసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి లాస్ట్ డేట్ అయితే మీకు 31st July 2025 evening 5:30 PM లోపు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి, డైరెక్ట్ పోస్ట్లో అయినా పంపించవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళినా మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకున్నట్లయితే ఇనీషియల్గా అయితే మీకు స్క్రీనింగ్ టెస్ట్ అయితే చేస్తారు. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఎలా చేస్తారంటే మీరు అప్లై చేసిన తర్వాత మీ క్వాలిఫికేషన్ అలాగే మీ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని స్క్రీనింగ్ అయితే జరుగుతుంది. స్క్రీనింగ్ జరిగిన తర్వాత షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. సో పర్సనల్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేస్తారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు చూపించాల్సి ఉంటుంది. దాని తర్వాత మీకు ఫైనల్ సెలక్షన్ అనేది చేస్తారు. సో ఈ ఫైనల్ సెలక్షన్ వచ్చేసి మీకు పర్ఫార్మెన్స్ని, ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని అయితే ఉంటుంది. అలాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్ని కూడా చెక్ చేస్తారు. అయితే నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్యూర్లీ టెంపరరీ బేసిస్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. That is outsourcing అలాగే పార్ట్ టైం బేసిస్ పైన అని మాత్రం క్లియర్గా ఉంది. సో అదైతే చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకు కుకింగ్ సంబంధించి అలాగే హెల్పర్, అలాగే house keeper, educator, art and craft cum music teacher, అలాగే PT instructor cum yoga teacher అనే పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే కేటగిరీ వైజ్గా కూడా ఇచ్చారు. ఒకసారి అయితే మీరు ఇవి చెక్ చేసుకొని క్లియర్గా మీ కేటగిరీకి ఉన్నాయా లేదని చెక్ చేసుకొని మీరైతే అప్లై చేసుకోండి. సో ఇక్కడ కుకింగ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో కుకింగ్లో మీకు 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది కూడా ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. దాంతోపాటు 10th class pass and fail ఏదైనా ఉండాలి, మీకు సరిపోతుంది. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి ఉంటుంది. సో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీకు ఎక్కడైనా దగ్గరలో ఉన్నటువంటి మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడైతే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. శాలరీ చూసుకున్నట్లయితే 9,930 రూపీస్ అయితే ఉంటుంది. 30 నుంచి 45 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ అనేది కూడా ఉంటుంది మీకు. తర్వాత హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కి సంబంధించినటువంటి పోస్టుకు చూసుకున్నట్లయితే 7th class pass and fail ఉంటే సరిపోతుంది. 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి కుకింగ్లో, అలాగే హౌస్ హోల్డ్ డ్యూటీస్ పైన అయితే ఉండాలి. దాంతోపాటు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇది కూడా మీకు అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. శాలరీ వచ్చేసి 7,944 రూపీస్ అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ అయితే 30 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ అయితే ఉంటుంది.
తర్వాత మీకు హౌస్ కీపర్కి సంబంధించినటువంటి పోస్ట్కి 10th class pass or fail ఉంటే సరిపోతుంది. అలాగే డిప్లొమా ఇన్ హౌస్ కీపింగ్లో చదివిన వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. దాంతోపాటు 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి హౌస్ కీపింగ్లో. అలాగే మీకు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు. ఇంకా దీనికి సంబంధించినటువంటి శాలరీ చూసుకున్నట్లయితే మీకు 7,944 రూపీస్ అయితే ఉంటుంది. దాంతోపాటు ఇది అవుట్సోర్సింగ్లోనే ఉంటుంది. ఏజ్ లిమిట్ అయితే 30 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ అయితే ఉంటుంది. తర్వాత art and craft music. So దీనికి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే 10th class అయితే ఉండాలి మీకు. దాంతోపాటు డిప్లొమా ఇన్ ఎంబ్రాయిడరీ, టైలరింగ్, అలాగే హ్యాండీక్రాఫ్ట్స్. దీంట్లో వచ్చేసి మీకు టాయ్ మేకింగ్ కానీ, హ్యాండ్ మేడ్ వర్క్స్, అలాగే పెయింటింగ్. సో దీంట్లో మీకు ఏదైతే ఒకటి వచ్చి ఉండాలి. దాంతోపాటు 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో. తర్వాత మ్యూజిక్ టీచర్కి వచ్చేసి డిప్లొమా ఇన్ మ్యూజిక్. సో మ్యూజిక్లో డిప్లొమా చదివిన వాళ్ళైతే ఉండాల్సి ఉంటుంది. 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇది పార్ట్ టైం బేసిస్లో తీసుకుంటున్నారు. మీకు 10,000 రూపీస్ అయితే శాలరీ ఉంటుంది. ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్లో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత PT cum yoga teacher. So PT cum yoga teacher చూసుకున్నట్లయితే డిగ్రీ అండ్ డిప్లొమా చదివిన వాళ్ళు ఎవరైనా ఫిజికల్ ట్రైనింగ్లో చేసిన వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది వచ్చేసి మీకు ప్రైవేట్ లేదా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలని మెన్షన్ చేశారు. సో ఇక్కడ పార్ట్ టైం బేసిస్లో తీసుకుంటున్నారు. శాలరీ అయితే 10,000 ఉంటుంది మీకు. 30 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. తర్వాత ఎడ్యుకేటర్కి సంబంధించి పోస్ట్కి అయితే బీఎస్సీ అలాగే బీఈడి ఇన్ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్లో చదివి ఉండాలి. 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. తర్వాత BA degree with BEd. So దీంట్లో కూడా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇంగ్లీష్ లేదా సోషల్, ఇంగ్లీష్ అండ్ సోషల్స్లో మీకు BA degree with BEd చదివిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా పార్ట్ టైంలో తీసుకుంటున్నారు. 10,000 రూపీస్ అయితే శాలరీ ఉంటుంది. 30 నుంచి 45 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. సో అలాగే దీనికి సంబంధించి అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. సో జనరల్ వాళ్ళకైతే 250 రూపీస్ అయితే ఉంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 200 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో ఇదైతే పే చేయాల్సి ఉంటుంది మీరు. అయితే ఇది వచ్చేసి డీడీ రూపంలో మీరు పే చేయాలి. In the name of District Women and Child Welfare Empowerment Officer అనే పేరు పైన మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది తిరుపతిలో. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు, 30 నుంచి 45 ఇయర్స్. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసిన వెబ్సైట్లో ఉంటుంది, tirupati.ap.gov.in అనే వెబ్సైట్లో. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ అయితే నీట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు.
తర్వాత మీరు ఎక్కడ సబ్మిట్ చేయాలి అప్లికేషన్ అంటే DW CW and EO, room number 506, 5th floor, B block, collectorate, Tirupati. So Tirupati collectorate ఏదైతే ఉంటుందో ఆఫీసు, అక్కడ 5th ఫ్లోర్లో రూమ్ నెంబర్ 506లో మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా July 31 evening 5:30 PM లోపు అయితే ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. తర్వాత దీనికి సంబంధించి మీకు ఇనీషియల్గా అయితే వన్ ఇయర్ పాటు అయితే తీసుకుంటున్నారు. అది వచ్చేసి March 31, 2026 వరకు అయితే మీ జాబ్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీ జాబ్ అనేది పొడిగించవచ్చు, ఎట్ the same time తీసివేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ మ్యాక్సిమం అయితే మీ జాబ్ని అయితే పొడిగించే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అయితే మీ జాబ్ పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒకవేళ పర్మనెంట్ అయితే మీకైతే శాలరీస్ కూడా చాలా బాగా పెరుగుతాయి. మీరు అప్లికేషన్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అటాచ్ చేయాల్సి ఉంటుంది. అది వచ్చేసి SSC certificate, date of birth proof కోసం, తర్వాత మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ బోనఫైడ్ ఏదైతే ఉంటుందో 4th class నుంచి 10th class వరకు అయితే ఉండాలి. ఒకవేళ ప్రైవేట్లో చదివిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, SC, ST, BC, EWS వాళ్ళకి. తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఇంకా ఆధార్ కార్డు. సో ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో అటెస్ట్ అయితే చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో ఒకవేళ మీరు ఈ డాక్యుమెంట్స్ అటెస్ట్ చేయకపోతే మీరు అప్లై చేసిన వేస్ట్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆఫ్లైన్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ ఫామ్ క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటు ఓన్లీ షార్ట్ లిస్టెడ్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మంచి ఆపర్చునిటీ అవుట్సోర్సింగ్లో, అలాగే పార్ట్ టైం బేసిస్ పైన జాబ్స్ అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. I hope information అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.